ధర్మశాస్త్రమందు ఆనందించుచు దినము రాత్రి దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధర్మశాస్త్రం ఇది, ధర్మశాస్త్రం. దీన్నంట మనం దినము రాత్రి దీన్ని ధ్యానిస్తే ధన్యులు అవుతామంట. దీన్ని ధ్యానించాలి అంటే ముందు ఇందులో ఏముందో మనకి తెలియాలి. ఇందులో ఏముందో మనకి తెలియాలంటే ముందు మనం బైబిల్ చదవడం మొదలు పెట్టాలి. బైబిల్ చదివితే ఇందులో ఏముందో తెలుస్తుంది. ఇందులో ఏముందో తెలిస్తే దీన్ని ధ్యానించడం మొదలు పెడతాం మనం. నెక్స్ట్, మనలో చాలామంది బైబిల్ చదువుతూ ఉంటారు, కానీ చాలామందికి టైం ఉండదు. కొంతమందికి చదువులు, కొంతమందికి ఉద్యోగాలు, కొంతమందికి పర్సనల్ ప్రాబ్లమ్స్, కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, కొంతమందికి బిజినెస్ ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్, తదితర ప్రాబ్లమ్స్ ఉంటాయి వాక్యం చదవాలంటే. సరే, బైబిల్ ఎందుకు చదవాలో ఇప్పుడు మనం చూసుకుందాం. సువార్తని ప్రకటించడానికి అనేక మంది సువార్తికులు హతసాక్షులు అయిపోయారు. వాళ్ళ ప్రాణాలు కొంతమందికి తోలు చేశారు, కొంతమందికి పక్కలో బల్లెపు పోట్లు గొడ్డలతో చంపేశారు, కొంతమందిని కాల్చి చంపేశారు, కట్టెల మీద నించోబెట్టి సజీవ దహనాలు చెయ్యబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సరే, సువార్తను పక్కన పెడితే తర్జుమా. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని గ్రీక్ నుంచి, హిబ్రూ నుంచి, తెలుగులోకి, తమిళ్లోకి, హిందీలోకి, ఇంగ్లీష్లోకి, స్పానిష్లోకి, చైనీస్ భాషలోకి, లేకపోతే జపాన్ భాషలోకి, ఇన్ని భాషలోకి తర్జుమా చేయడానికి అనేక మంది సేవకులు పూనుకుంటే వాళ్ళందరినీ సజీవంగా తగలబెట్టేయడం, కుటుంబాలతో వెళ్తే వాళ్ళ భార్యల్ని చంపేయడం, మానభంగం చేసి చంపేయడం, వాళ్ళ పిల్లల్ని చంపేయడం, వాళ్ళ తల్లిదండ్రుల్ని చంపేయడం, వాళ్ళని చంపేయడం, ఎన్ని హింసలు పెట్టినా సరే అడుగులు వెనక్కి వేయకుండా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన కోసం తర్జుమా, ఏంటంటే జస్ట్ తర్జుమా చేయడానికి ఇంతమందిని హతసాక్షులు చేసి ఈ వాక్యాన్ని మన దగ్గరికి తీసుకొస్తే మనకి ఉద్యోగాల ప్రాబ్లం వస్తుంది, చదువులు అడ్డొస్తున్నాయి, భార్యలు అడ్డొస్తున్నారు, పిల్లలు అడ్డొస్తున్నారు. మనకంటూ ఇహలోకంలో ఒక ఫ్యూచర్ ఉంది కదా, ఆ ఫ్యూచర్ ఈ బైబిల్ చదవడానికి మనకి అడ్డొచ్చేస్తుంది అనమాట. దేవుడు మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. బైబిల్ ఎందుకు చదవాలి అంటే ఇది ఆషామాషిగా మన దగ్గరికి రాలేదండి. ఈ రోజు 1,00,000 రూపాయల బైబిల్ ఉంది, 2 లక్షల రూపాయల బైబిల్ ఉంది, అలానే 100 రూపాయల బైబిల్ కూడా ఉంది. మన ఇంట్లో చాలా మంది ఈ మధ్యన 5,000 రూపాయల బైబిల్, 10,000 రూపాయల బైబిల్, కొంతమంది అయితే ఇళ్ళ నిండా బైబిల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బైబిల్స్ ని కొనేసి ఇంట్లో స్టైల్ గా పెట్టుకుంటున్నారు, సర్దుకుంటున్నారు. చదువుకోవచ్చు, చదువుకోకపోవచ్చు. కానీ నువ్వు ఎన్ని లక్షలు పెట్టి బైబిల్ కొన్నా దాని వెనక ఒక వ్యక్తి హతసాక్షి ఉంటాడు.
ప్రతి బైబిల్ వెనకాల కూడా ఒక హతసాక్షి ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇది మనం దినము రాత్రి కంపల్సరీ చదవాలి. నువ్వు చదువు వదిలేయి, ఉద్యోగం వదిలేయి, పెళ్ళిళ్ళు వదిలేయి, భార్యలు వదిలేయండి, పిల్లలు వదిలేయండి, తల్లిదండ్రులు వదిలేయండి, వాక్యాన్ని మాత్రం ఎవరైతే చదవకుండా వదులుతారో వాళ్ళకి తీర్పు దినాన అతి భయంకరమైన శిక్ష ఉంటుంది. ఎందుకంటే ఇది డబ్బులు పెట్టి కొనుక్కుంటే మన దగ్గరికి రాలేదండి. ఎంతమందో హతసాక్షుల రక్తంలోని, వాళ్ళ కష్టంలోని, వాళ్ళ బాధల్లోని, వాళ్ళ వేదంలోని ఈత కొట్టుకుంటూ మన దగ్గరికి వచ్చింది. వాళ్ళ రక్తాల్లో, వాళ్ళ కష్టాల్లో, వాళ్ళ బాధల్లో, వాళ్ళ వేదనలో ఈత కొట్టుకుంటూ మన దగ్గరికి వస్తే దీన్ని మనం 1000 రూపాయలకి, 2000కి, 1,00,000 రూపాయలకి కొనుక్కొని మన ఇంట్లో పెట్టుకుంటున్నాం. అర్థమైందండి? ఇందుకు మనం బైబిల్ని కంపల్సరీ చదవాలి, మ్యాండేటరీ. ఇది మన దగ్గరికి వస్తే యేసు ప్రభు గురించి తెలుస్తుంది, యేసు ప్రభు ఒక మహిమ గురించి తెలుస్తుంది, మనం రక్షణ పొందుతామని దేవుడు అనేక మందిని ఏర్పరచుకొని దీన్ని మన దగ్గరికి పంపిస్తే మనం దీన్ని చదవడం పక్కన పెట్టి మన పర్సనల్ అంటే ఇహలోకంలో సెటిల్ అయ్యే సెటిల్మెంట్స్ చూసుకుంటాం తప్ప బైబిల్ చదవడాన్ని మాత్రం అంత సీరియస్గా తీసుకోం. అర్థమైందండి? ఇది చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి మామూలు బుక్లా ఉంటుంది. కానీ ఈ పుస్తకం మన దగ్గరికి రావడానికి, ఈ గ్రంథం మన దగ్గరికి రావడానికి ఎంతమందో హతసాక్షులు ఉన్నారు, ఎంతమందో హతసాక్షులు ఉన్నారు. వాళ్ళ రక్తంలోని, బాధల్లోని, వేదనలోని, వాళ్ళ భార్యలు పణంగా పెట్టి, వాళ్ళ పిల్లల్ని పణంగా పెట్టి, వాళ్ళ తల్లిదండ్రులు పణంగా పెట్టి, వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి మన దగ్గరికి పంపించిన దివ్య గ్రంథం అది, పరిశుద్ధ గ్రంథం. దాన్ని ప్రతిరోజు చదవాలి, గుర్తుండేలాగా చదవాలి, అందులో ఏముందో తెలుసుకునేలాగా చదవాలి, అది చెప్పినట్టు మనం చేసేలాగా దాన్ని చదవాలి. అలా చేయనోడు శాపగ్రస్తుడు అవుతాడు. జాగ్రత్త. బైబిల్ చదవని వాళ్ళు ఇప్పుడే బైబిల్ చదవడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఇది నేను వాళ్ళు వాళ్ళు చెప్పేది కాదు, పరిశుద్ధ పరలోకపు తండ్రి చెప్పేది. అనేక మంది హతసాక్షులు దేవుని పాదపీఠం కిందంట ఎంతమందో హతసాక్షులు. ప్రభువా ఇంకా ఎంతసేపు ప్రభువా, ఇంకా ఎంతసేపు ప్రభువా తీర్పు తీర్చకుండా ఉంటావంటే, ఇంకా కొంతమంది నీలాంటి వాళ్ళు ఉన్నారు హతసాక్షులు, వాళ్ళు కూడా వచ్చేస్తే లెక్క సరిపోద్ది, సరిపోయిన తర్వాత నేను వెళ్ళి వాళ్ళ మీద యుద్ధానికి వెళ్తాను ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది. ఎవరైతే హతసాక్షులకి గౌరవం ఇచ్చి బుర్రలో పెట్టుకొని వాళ్ళు మన కోసం పడిన ప్రయాసను గుర్తుపెట్టుకొని వాక్యాన్ని చక్కగా చదివి వాళ్ళ జీవితాల్లో నెరవేర్చుకుంటారో వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఎవరైతే ఈ వాక్యాన్ని చదవకుండా ఇంకా మూల పెట్టేశారో వాళ్ళు శాపగ్రస్తులు అయిపోతారు, నిత్య నరకగ్ని పాలైపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, పరిశుద్ధ గ్రంథాలు తీయండి, దులపండి, చదవడం మొదలు పెట్టండి. దేవా మమ్మల్ని క్షమించండి అనే మాటతోటి ఈ రోజే మీరు పరిశుద్ధ గ్రంథాలు చదవడం మొదలు పెట్టండి. God bless you, God bless your families.